Welcome to G K News nine. Karimnagar జిల్లా చొప్పదండి నియోజకవర్గం రామడుగు మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ రామడుగు మండల శాఖ ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిన ఆరు గ్యారంటీలు అమలు చేయాలని పోచమ్మ చౌరస్తా నుంచి బీజేపీ కార్యకర్తలు భారీ ర్యాలీతో MPDO కార్యాలయం చేరుకోవడంతో పోలీసులు అడ్డగించారు. దీనితో పోలీసులకు బీజేపీ నాయకుల మధ్య తోపులాట జరిగింది. MPDO అందుబాటులో లేకపోవడంతో వారు వచ్చేదాకా భీష్మించుకొని కూర్చున్నారు. గంట సమయం తర్వాత MPDO రావడంతో వినతి పత్రం అందజేశారు. అనంతరం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మేకల ప్రభాకర్ యాదవ్ మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలో ఏ ఒక్కటి కూడా అమలు కాలేదని, అర్హులైన ప్రజలందరికీ ఆరు గ్యారంటీలు అమలు చేయాలని, లేనిచో నిరసన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మండల శాఖ అధ్యక్షులు మోడీ రవీందర్, జిల్లా కార్యవర్గ సభ్యులు బండా తిరుపతి రెడ్డి, మాజీ మండల అధ్యక్షులు వంటల కరుణాకర్ రెడ్డి, మండల ప్రధాన కార్యదర్శి పూరిల శ్రీకాంత్ గౌడ్, దళితమూర్తి అధ్యక్షులు సంటి జితేందర్, యువ మోర్చా మండల అధ్యక్షుడు దురిశెట్టి రమేష్, బీజేవైఎం జిల్లా కార్యవర్గ సభ్యులు రామ్, వేముల కుమార్, పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పెట్టిన ఆరు గ్యారెంటీలు వెంటనే, మేనిఫెస్టోలో పెట్టిన ఆరు గ్యారెంటీలు వెంటనే.
ఈ మండలంలో అన్ని ఇరవై మూడు గ్రామ పంచాయతీలు ఉంటే దాంట్లో పది పన్నెండు గ్రామ పంచాయతీలల్లో ఆల్రెడీ వచ్చే పెన్షన్ కంప్యూటర్ వల్ల అజాగ్రత్తతోటి ఏదో రకంగా చేసుకొని ఇలా చాలామంది చనిపోయారని చెప్పేసి పెన్షన్ ఇస్తలేదు. పోనీ ఒక నెల రిప్రజెంటేషన్ చేసినాం, రెండో నెల రిప్రజెంటేషన్ చేసినాం, పది నెలల నుంచి కూడా పెన్షన్ ఇవ్వకపోతే ఎట్లా మేము? దీన్ని సచ్చినైనా బతికినైనా మీ ముందర చూపెడతాం. మీ కాగితంలో చచ్చిపోయాడు కానీ బతుకున్నాడు. రావా సంవత్సరం నుంచి బద్రి మాధవి ఇల్లు కూలిపోయింది మేడం. ఇల్లు కూలిపోతే ఐదు వేల రూపాయలు ఎంఆర్ఓలు ఇచ్చారు, ఇల్లు కూలిపోయిన సర్టిఫికేట్ ఇచ్చారు, ఆర్ఐ వేలు ఎంఆర్ఓ వేలు. మరి వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి ఇల్లు ఇవ్వద్దు మేడం? అంటే కాంగ్రెస్ నాయకులు చెప్పిన వాళ్ళకి మీరు ఇల్లు ఇస్తారు, లేకపోతే మీరు ఎందుకు ఎలిజిబుల్ అయిన వాళ్ళకి ఇల్లు ఇస్తారు చెప్పండి.
అట్లా లేదండి. కంటిన్యూషన్ ప్రాసెస్ ఇది ఒకటేసారి
కంటిన్యూషన్ ఉంటే వాళ్ళు ఇల్లు ఇయ్యాలి కూలిపోయి ఆరు నెలల కింద కూలిపోయింది. మీరు వన్ అవర్ వల్ల నిన్న కాక మొన్న గ్రామ సభ పెట్టారు, ఆయన ఇల్లు ఎందుకు ఎందుకు కట్టిస్తలేరు మీరు?
కంటిన్యూషన్ ఇది కంటిన్యూషన్ ప్రాసెస్ ఇది కానీ కంటిన్యూషన్ ప్రాసెస్ ఎలిజిబుల్ కానీ ప్రతి ఇంకా ఇవ్వడానికి ఉంది కదా టైం.
మేడం మీరు అన్నట్టు ఎలిజిబులే, ఈయన ఎందుకు ఇల్లు ఇయ్యాలి ఎలిజిబుల్ అయితే? అంటే చచ్చిపోయినాక ఇస్తారు మనుషులు కాదు మా మేడం.
ఇప్పుడు ఎలిజిబుల్ అందరికి ఇవ్వలేదు కదా.
మేడం ఇంకా కంటిన్యూ కదా, వాళ్ళకి ఎందుకు ఇచ్చారు వీళ్ళకి ఎందుకు ఇస్తలేరు, వాళ్ళకి ఎందుకు ఇచ్చారు వీళ్ళకి ఎందుకు ఇస్తలేరు అది చెప్పండి.
కాంగ్రెస్ కాంగ్రెస్ కార్యకర్తలకే ఇచ్చారు మేడం. ఎవరికి ఎవరికి రైతులకి రైతులకి ఇస్తలేరు.
మరి వాళ్ళు నాకు మేడం ఇల్లు కూలిపోయిన వాళ్ళు మేడం ఇల్లు కూలిపోయిన వాళ్ళు ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వాలి.
ఎవరైతే నష్టపోయారో నష్టపోయిన వాళ్ళకి ఇస్తలేరు.
ఇవ్వండి ఖచ్చితంగా.
మీరు విచారణ సమగ్రంగా విచారణ చేసి ఇవ్వాలి.
ఇప్పుడు
ఇవన్నీ మీ దృష్టికి తెస్తున్నాం మేడం, మిమ్మల్ని క్వశ్చన్ చేస్తుంది కాదు.
ఇప్పుడు కూడా మళ్ళీ
వన్ అవర్లో మేడం, వన్ అవర్లో వన్ అవర్లో గ్రామ సభ పెట్టలే, వాళ్ళ ఇల్లు నడి ఊర్లో ఉంది, ఎక్కడ కూడా గ్రామ సభ పెట్టలే.
ఏ గ్రామ పంచాయతీ గ్రామ సభ పెట్టలేదు మేడం. గ్రామ సభలో ఓన్లీ ఇందిరమ్మ కమిటీ అధికారులు తప్ప వేరే వాళ్ళు లేరు, ప్రజలు లేరు.
మీరు ఏదో కొందరు కాంగ్రెస్ వాళ్ళు చెప్పినందుకు కాంగ్రెస్ వాళ్ళు చెప్పినందుకు చేస్తారు తప్ప మీరు ఏం చేస్తలేరు. ఇప్పటికైనా మీరు యాజ్ ఎంపీడీగా మీరు చెప్పండి, ఇప్పటికైనా గ్రామ సభలు పెట్టండి. ఎలిజిబుల్ ఉన్న వాళ్ళని మీరు ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకి ఇల్లు ఇవ్వమంటున్నాం మేము.
ఎలిజిబుల్ ఉన్న వాళ్ళని సెలెక్ట్
అంటే ఎల్ వన్ లిస్ట్ నుంచి ఎలిజిబుల్ వాళ్ళకి ఇస్తున్నాం. ఇంకా ఎలిజిబుల్ ఉన్నారు. అది కంటిన్యూషన్ ఉన్నారు.
మళ్ళీ ఎలిజిబుల్ అంటారు మేడం, వీళ్ళకి చూపెడతాం కదా, ఎందుకు ఇండ్లు వాళ్ళకి ఇచ్చారు, మరి మేము చూపెడతాం అండి.
ఒకటేసారి మొత్తం ఇవ్వలేదు కదండి. ఫేజ్ల వారీగా, ఫేజ్ల వారీగా.
ఇండ్లు వాళ్ళకి ఎట్లా ఇస్తారు?
మాది కొరటపల్లి అన్న, మాది కొరటపల్లి. నేను చిలుముల లింగయ్య. నాకు ఒక్క ఐదారు నెలలు పింఛన్ వచ్చింది. నన్ను చచ్చిపోయిందని క్యాన్సిల్ చేసిర్రు. అది క్యాన్సిల్ చేస్తే నేను రెండు మూడు సార్లు ఇక్కడ తీసుకొచ్చి దరఖాస్తు ఇచ్చిన దరఖాస్తు ఇచ్చిన ఎవరు పట్టించుకోలే, అది అచ్చులు లేదు నాకు. ఇంతవరకు నాకు ఒక నెల ఒక ఐదారు నెలలు, రెండు మూడు నెలలు వచ్చింది. ఇప్పుడు ఏడాది పొద్దు అవుతుంది, పింఛన్ క్యాన్సిల్ అయింది, చచ్చిపోయిందని ఇచ్చారు. ఆడ గ్రామ పంచాయతీకి పోతే నువ్వు చచ్చిపోయిందని ఉన్నది, నీకు ఇయ్యరంటాను అన్నారు.
గ్రామ పంచాయత్ సెక్రటరీ అన్నారా? గ్రామ సెక్రటరీ సెక్రటరీ
అక్కడనే సెక్రటరీ.
సెక్రటరీ పేరు
ఏం కొత్తగా వచ్చింది, ముందుగా అయిన ఉండే అది.
ఏం పింఛన్ వచ్చేయని?
నాకు పింఛని అరవై ఏళ్ళు నిండిందనే, అరవై ఏళ్ళు నిండిందని ఇచ్చిండు అప్పుడు కేసీఆర్, అందరికి ఇచ్చింది చూడకన్నా. అవి అది సంవత్సరాలు ఎక్కడ ఈ ప్రభుత్వం వచ్చినాక మూడు నాలుగు నెలలు వచ్చింది.
ఎన్ని సంవత్సరాలు తీసుకున్నావు?
ఇక అక్కడికి ఇప్పుడు ఏడాది అవుతుంది బంద్ అయ్యి. ఇక
రికార్డులో చనిపోయారని చెప్పేసి బంద్.
బంద్ చేస్తే మేము వచ్చి రెండు మూడు సార్లు దరఖాస్తు ఇచ్చినా ఎవరు కేర్ చేయలేము, అది తిరిగి రాలే.
భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రం తలపెట్టినటువంటి ప్రజా సమస్యలపై స్థానిక MPDO కార్యాలయంలో ధర్నాకు ఆదేశించినారు. ఆ దిశగానే ఈరోజు రామడుగు మండల శాఖ ఆధ్వర్యంలో భారీ ఎత్తున ర్యాలీ తలపెట్టి ఎవరైతే లబ్ధిదారులు, ఎవరైతే అర్హులైన వాళ్లకు పెన్షన్లు ఇచ్చే విషయంలో ఇవాళ వారందరూ కూడా ఈ మండలంలో అన్ని గ్రామాల నుంచి చాలా పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొనడం జరిగింది. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజా సమస్యలను ఈ రాష్ట్ర ప్రభుత్వం గాలికి వదిలేసింది. ఈ రేవంత్ రెడ్డి గారు, రవంత లేని రేవంత్ రెడ్డి గారు ప్రజలకు ఇచ్చిన హామీలను విస్మరించిండ్రు. వాళ్ళు ఇచ్చిన కనీసం ఆరు గ్యారంటీలు అమలుకు నోచుకోలేదు ప్రజలు. ఈ ఆరు గ్యారంటీలలో ఇలా రైతులకు ప్రతి ఏ పంట వేసుకున్నా వడ్లకు ఐదు వందల బోనస్ ఇస్తా అన్నారు, మర్చిపోయిండ్రు. అంతేకాకుండా మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నారు, ఊసెత్తలేదు. అంతేకాకుండా నిరుద్యోగులకు ఉద్యోగ భృతి కల్పిస్తా అన్నారు. అది వాళ్ళు వచ్చి అధికారంలోకి వచ్చి రెండేళ్ళు అయింది, ఇంతవరకు కూడా ఏ ఒక్క నిరుద్యోగానికి కూడా యువకుని కూడా నిరుద్యోగ భృతి ఇవాళ ఇవ్వలేదు. అంతేకాకుండా కాలేజీ పిల్లలందరూ కూడా ఆయన అధికారంలో రావడానికి కోసం అన్ని దేవుళ్ళ మీద, ఆయన దేవుళ్ళ మీద నమ్మకం లేని వ్యక్తి అంటే ఈ తెలంగాణలో ఏకైక వ్యక్తి ఎవరున్నారంటే రేవంత్ రెడ్డి గారే. ఎక్కడ పోతే ఆ ప్రాంతంలో దేవుని మీద ఒట్టేసుడు, యాదగిరి పోతే అక్కడ సమస్యల మీద దేవుని పైన ప్రమాణం చేసుడు, కొండగట్టు కత్తే ఇక్కడ మహిళలకు అందరి కళ్యాణ లక్ష్మి ఇస్తాం, కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ లక్ష పదహారు వేలు ఇస్తామని చెప్పేసి, అంతేకాకుండా ఆ కొద్ది ముక్కైన కేసీఆర్ లక్ష పదహారు వేలు ఇస్తాడు, మరి నమ్మకూరి నేను తులం బంగారం ఎక్కువ ఇస్తా అన్నాడు. లక్ష పదహారు వేలతో తులం బంగారం ఇస్తా అన్న వ్యక్తి ఇలా లక్ష రూపాయలు లక్ష పదహారు వేలు ఇస్తూ తులం బంగారం ఇలా కాంగ్రెస్ వాళ్ళు ఎవరు తీసుకున్నారో తెలియాలి. లేకపోతే అధికారులు ఇలా చెక్కులు వస్తారు, మరి అధికారులు ఇట్లా తీసుకున్నారా? కానీ ఇంతవరకు పేద ప్రజలకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ తులం బంగారం రాలే. ఇది నువ్వు ఇచ్చే మాట వాస్తవమా కాదా? ఇలా ప్రజలకు అందరూ కూడా నువ్వు హామీలు ఇచ్చారు. ఇవాళ గ్యాస్ అనేది అన్నావు, ఇంతవరకు ఏమీ లేదు. ఇవాళ కొంత చాలా మందికి ఇళ్లకు కరెంటు బిల్లు అన్నారు, పాపం తెలియని వాళ్ళందరికీ ఇంతవరకు కూడా కరెంటు బిల్లు మాఫీ చేయాలి. ఇలా రెండు వేలకు నాలుగు వేలు ఇస్తా ఉన్నారు. పాపం ఆశపడ్డారు ఈ తెలంగాణ ప్రజలు, నమ్మారు. తెలంగాణ ప్రజలు నమ్మితే ఫస్ట్ టీఆర్ఎస్ వంచించి మోసం చేసిండు. ఆ తర్వాత వాళ్ళు కరెక్ట్ లేదని చెప్పేసి తిట్టిన తిట్టి తిట్టకుండా కేసీఆర్ ను ఆ ప్రభుత్వం తిట్టి అధికారంలోకి వచ్చినటువంటి ఇవాళ రేవంత్ రెడ్డి గారు సేమ్ అదే బాటలో నడుస్తుండు. ప్రజా సమస్యలు విస్మరించిండు, అనేకమైన హామీలు ఇచ్చిండు, హామీలు అన్నీ కూడా పూర్తిగా విస్మరించిండు. పేద ప్రజలకు ఇవాళ వృద్ధాప్య పెన్షన్లు, వికలాంగుల పెన్షన్లు, విడో పెన్షన్లు ఇవాళ ఎవరికి కూడా ఇచ్చిన పాపాలు లేవు. కొత్తగా ఎవరికైనా పెన్షన్ ఇచ్చినవా కాంగ్రెస్ మొగోడు ఉంటే రావాలని చెప్పి మేము సవాలు ఇస్తున్నాం. ఏ ఒక్కరు కూడా నిరుపేదలకు పెన్షన్ ఇవ్వలే. ఒంటరి మహిళలకు ఇరవై ఐదు వందలు అన్నారు, ఇంతవరకు ఇచ్చిన దాఖలాలు లేదు. ఇది మీరు ఇచ్చిన హామీలు కదా, మేము హామీలు ఇచ్చినాం, మేము నెరవేర్చినాం అని అంటూ ఏ ముఖం పెట్టుకొని ప్రజల దగ్గరికి వస్తారు? మీరు ఒక్కసారి మీరు ఎవరికైతే హామీలు ఇచ్చారో ఇదంతా పేద పేద ప్రజలకి హామీలు ఇచ్చారు. పేద ప్రజలు నమ్మించి మీరు వాళ్ళు నమ్మి మీకు ఓట్లేసారు, కానీ మీరు నమ్మించి వంచించి మోసం చేసారు. ఇలా పేద ప్రజలు ఉసుగలుగుతాయి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే వీళ్ళందరూ కూడా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ లోకల్లో కూడా ఈ రామడుగు మండల కేంద్రానికి సంబంధించినటువంటి రామడుగు పరిసర గ్రామ గ్రామాలకు ఇరవై మూడు గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి సమస్యలు ఎక్కడికి అక్కడనే ఉన్నాయి. ఇలా మండల స్థాయి అధికారులు ప్రజా సమస్యలు పట్టించుకుంటూ పూర్తిగా విఫలమయ్యారు. డబ్బులు ఏదైనా సమస్య పరిష్కారం అయిందంటే కాంగ్రెస్ వాళ్ళు చెప్పాలి, ఆ ఎమ్మెల్యే అని చెప్పాలి. అట్లయితే సమస్య పరిష్కారం. ఎంఆర్ఓ ఆఫీస్కు మీరు ఇప్పుడే చూడండి, సద్దులు కట్టుకుని వచ్చారు. ఏంది తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం మీ పరిపాలన ఇదేనా అని అడుగుతా ఉన్నాం. ఇలా ఎంపీ గారి ఆఫీస్కి వస్తున్నాం, గ్రామ సభలు ఎక్కడ పెట్టలే, ఇందిరా మిల్లు సెలెక్ట్ చేసిరు, ఉన్న వాళ్ళకి ఇల్లు ఇచ్చారు కానీ అర్హులైన పేదలకు ఎవరు కూడా ఇల్లు ఇయ్యలే. ఇదేంటిది మీ కాంగ్రెస్ వైఖరి ఏంటిది? ఇలా స్థానిక ఎమ్మెల్యే గారు చెప్పాలి, ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్పాలి. ఇవాళ ఇల్లు కూలిపోయి ఉండి ఇల్లు లేని నిరుపేదలకు ఎందుకు ఇల్లు ఇయ్యలేదు అని చెప్పేసి ఈ సందర్భంగా బీజేపీ డిమాండ్ చేస్తా ఉంది. మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు మీ అధికారులు ఈ రాష్ట్ర యంత్రాంగం, జిల్లా యంత్రాంగం, మండల యంత్రాంగం మా ఎంబడి రండి, మేము నిరూపిస్తాం. పేద ప్రజలకు అన్యాయం జరుగుతుంది మీ ప్రభుత్వంలో, పేద ప్రజలకు న్యాయం జరిగేంత వరకు కూడా భారతీయ జనతా పార్టీ వాళ్ళ వెంట ఉండి పోరాడతాం. ఏ జాగ్రత్త, ఇవాళ మీ మెడలో వచ్చాయని ఇవాళ పెన్షన్లు వచ్చాక కొట్లాడతాం, మీ మెడలో వచ్చాయని మీరు ఇచ్చిన హామీ ఆరు హామీలు గ్యారంటీలు ఏవైతున్నాయో అవి అమలు వరకు కూడా కొట్లాడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మేము ఇంటింటికి కూడా మీ యొక్క వంచించి మోసం చేసిన పనితీరును ఇవాళ తెలియజేస్తూ మాకు ఇచ్చేటువంటి నాయకత్వం మేము మాకు ఏదైతే ప్రజా సమస్యల మీద మీరు పోరాడని చెప్పారో వారికి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు, ఇక్కడ పాల్గొన్నటువంటి మా కార్యకర్తలకు, ప్రజల ప్రజలందరూ కూడా చాలా మంది వీడియోస్ వచ్చారు, చాలా మంది వృద్ధాప్యులు వచ్చారు. వీళ్ళందరూ కూడా రేషన్ కార్డులు అంటారు. మొన్న నాలుగురు మంత్రులు వచ్చారు, నలుగురు మంత్రులు వచ్చారు, నాలుగు గంటలు నీళ్ళు ఇడిచిర్రు. చిత్తశుద్ధి ఉందా మంత్రులకు? వ్యవసాయ మంత్రి వస్తాడు, బనకచర్ల ముచ్చట చెప్తాడు. రాముడు ముచ్చటకు వచ్చిండు, రాముడు మీటింగ్ వచ్చి బనకచర్ల ముచ్చట చెప్తాడు. ఉత్తమ్ కుమార్ రెడ్డి వచ్చిండు, ఏం ఊసలేదు, ఉత్తానే వెళ్ళిపోయాడు.
కొండ ప్రభాకర్ గారు వచ్చిర్రు, ఈ పక్కకు బస్సు అడిగిరు. రవాణా శాఖ మంత్రి గారు ఒక బస్సు ఇచ్చే పరిస్థితి లేడు. ఇవాళ ఒక స్కూల్ కు బస్సు పంపమంటే బస్సు ఇచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే ఈ రవాణా శాఖ మంత్రి గారు స్థానిక ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఈ బ్రిడ్జ్ కాడ సమస్య ఉందని చెప్పి రైతులందరూ పోతే ఇలా ఈ కుడికాలం ఉంది, శానవారి వాళ్ళకు ఆరున్నర ప్యాక్ ప్రకటిస్తామన్నారు, ప్రకటించారు. ఇంతవరకు వాళ్ళకు ఊసేలేదు, ఆరున్నర వర్తిపోయలేదు. ఈ బ్రిడ్జ్ కాడ రైతులకు భూమి ఇచ్చారు. ఆ రైతులను స్థానిక కలెక్టర్ గారు ఎమ్మెల్యే గారు ఇద్దరు కలిసి మోసం చేసిరు. పది రోజుల పదిహేను రోజుల పైసలు ఇస్తామని చెప్పి మాట మాయమాటలు చెప్పి మోసం చేసి భూములు లాక్కున్నారు. ఇంతవరకు పైసలు ఇవ్వలేదు. మీ డబ్బులు ఏమైందని అడుగుతారేమో అని చెప్పేసి భయపడి రైతులకు ముఖం చాటేసుకున్న నలుగురు మంత్రులు ఒక ఎమ్మెల్యే ఉంది. కానీ ఇలా రైతులకు సమాధానం చెప్పే పరిస్థితులు లేరు. ఇలా ఈ స్థానిక ఎమ్మెల్యే గారు, గౌరవ మంత్రి వర్యులు. మేము ఆ రైతులను ఆదుకోవాలి. మీరేం చేసిర్రు? అరెస్ట్ చేస్తారా? రైతులు ప్రశ్నిస్తే అడిగితే వాళ్ళకి రావాల్సిన హక్కులు అడిగితే అరెస్ట్ చేస్తారా? ఇది ఎక్కడి దుర్మార్గం పని? మీ అరాచక పాలన సాగనీయం. ప్రజలందరూ దృఢ నిశ్చయంతో ఉన్నారు. ఇక మిమ్మల్ని సాగనప్పుడు ఆసనమైందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియస్తూ ఇప్పటికైనా ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలి. చిత్తశుద్ధి ఉంటే పేద ప్రజల మీద మీ కాంగ్రెస్ గవర్నమెంట్ కు టీఆర్ఎస్ ఎట్లా ఉన్నాయని మీకు వేసిర్రు ఓట్లు, కానీ మీ గవర్నమెంట్ కూడా టీఆర్ఎస్ కంటే ఎక్కువ మీరు హామీలు ఇచ్చారు, మోసం చేసిర్రు, మోసపూరితమైన హామీలు ఇచ్చారు తప్ప మీరు ఏనాడు సమస్యలు పరిష్కరించలేదు. సేమ్ టీఆర్ఎస్ కొట్టిన గతే ఇలా కాంగ్రెస్ కొడతా అని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రజా సమస్యలు పరిష్కరించే దాంట్లో అధికారులు కూడా పూర్తి నిమ్మకు నీరెత్తట్టున్నారు. ఒక్క అధికారి సమయ పాలన లేదు రావడం మండలంలో ఒక్క అధికారికి దరఖాస్తు దాని మీద పరిష్కరించలేదు ఇంతవరకు. రైతులు రైతులకు కూడా చాలా మందిని మోసం చేస్తూ ఉన్నది ఈ ప్రభుత్వం. రైతులకు నష్టపరిహారం ఇవ్వాలి. భూములు తీసుకునే కాడ శ్రీరాములపల్లి ఉంది. శ్రీరాములపల్లిలో మూడు సార్లు పోయిన భూములు, మూడు సార్లు పోతే ఉన్న ఇల్లు కోల్పోయారు, ఆ భూములు కోల్పోయారు. ఇంతవరకు నష్టపరిహారం ఇవ్వలేదు. ఇవాళ కుడికాల శానారులో భూములు కోల్పోయారు, ఇల్లు కోల్పోయారు. ఆరున్నర ప్యాకేజ్ ఇంతవరకు ఇవ్వలేదు. ఇంకా నారాయణపూర్ రిజర్వాయర్లో మంగపేట వాళ్ళకు పూర్తి స్థాయిలో ఇవ్వలేదు. మీరు రైతులను విస్మరిస్తున్నారు. మీరు ఎవరిని ఆదుకున్నారు ఈ సందర్భంగా? ఏమన్నా చిత్తశుద్ధి ఉంటే మీరు రండి, రైతుల ముందరికి రైతు సమస్యలు పరిష్కరించండి. ఇలా రైతులతో మమేకమై మీ సంగతి చూస్తాం. మేము శాంతియుతంగా ఈరోజు చేస్తే పోలీసులు పెట్టారు. మేము పోలీసులు లాఠీలకు తూటాలకు భయపడే వ్యక్తులం భారతీయ జనతా పార్టీ లేదు. మేము ప్రజా పోరాటం చేస్తాం. ఇలా ప్రజలకు మీరు ఇచ్చిన హామీలు అయ్యేంత వరకు కొట్లాడతామని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ ఖబర్దార్ కాంగ్రెస్ ఇప్పటికైనా కళ్ళు తెరవండి, లేదంటే భూస్థాపితం అవుతారని చెప్పేసి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ తెలియజేస్తా ఉన్నది.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.